తన స్థలాన్ని అధికారుల అండదండలతో వైసీపీ నాయకులు ఆక్రమించుకుని తమను బెదిరిస్తున్నారని నెల్లూరు జిల్లా Kandukur పట్టణం కాళిదాసు వీధికి చెందిన చల్లా మురళీ యాదవ్ ఆవేదన వ్యక్తం చేశారు. మురళి చెప్పిన వివరాల మేరకు కాళిదాసు వారి వీధిలో అనేక సంవత్సరాల నుండి నివసిస్తున్నామని చెప్పారు. మా తాతల ఆస్తిని కొంతమంది మిగిలిన స్థలంలో తాము ఇల్లు కట్టుకోకుండా అక్కడే ఉన్న వైసీపీ నాయకులు దౌర్జన్యంగా అడ్డుకుంటున్నారని ఆరోపించారు. నాలుగు సంవత్సరాల నుండి అధికారుల చుట్టూ తిరుగుతున్నా తమకు న్యాయం జరగలేదని వాపోయారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని, లేని పక్షంలో తమ కుటుంబం మొత్తం న్యాయ పోరాటానికి సిద్ధమవుతుందని హెచ్చరించారు.
మూడు ఈ కంప్లైంట్ నంబరు ఆల్రెడీ కోర్టులో ఉంది. తొమ్మిది అడుగులు దారి ఇచ్చాము మేము, కొలుచుకోండి. తొమ్మిది అడుగులు దారి లేకపోతే మమ్మల్ని అడగండి. తొమ్మిది అడుగుల కన్నా ఎక్కువ ఇచ్చాము మధ్య మధ్యలో బాట మొత్తం సొంత స్థలం బాటగా ఇచ్చాము, అందరికీ హక్కు ఉంది. తొమ్మిది అడుగులు లేకపోతే అడగాల. ఆ రోజు స్తంభం వేసేటప్పుడు చెప్పాము, ఎలా వేసుకుంటారండి, అది ఆక్యుపై చేస్తే రేపు పొద్దున్న మీకు దారి ఎలా అంటే మేము అప్పుడు చూసుకుంటాలే, నేను చేసుకుంటాలని అతను సొంత డబ్బులతో స్తంభం వేపిస్తున్నానని చెప్పి తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు మేము వేసాము, మాది హక్కు, మాది రోడ్డు అయిపోద్ది, ఈ రోడ్డు మాది అని వాళ్ళు అంటారు. మీరు చూడండి, తొమ్మిది అడుగులు ఉందా లేదా దారికి మొత్తాన్ని చూడండి.
నా పేరు చల్లా మురళీకృష్ణ, కాళిదాస్ వారి వీధి, ప్రకా ఉమ్మడి ప్రకాశం జిల్లా Kandukur. మా తాతగారు చల్లా వెంకటేశులు. ఇక్కడ ఉన్న స్థలం మొత్తం చాలా వరకు చల్లా వెంకటేశులు రిజిస్టర్ చేసిందేనండి మొత్తము. అది పోంగా మిగిలింది మాకు కొంచెం ఉంది. ఆల్రెడీ అందులోనే మేము నివాసం ఉండేవాళ్ళమి. రెండు వేల పద్దెనిమిదిలో ఇల్లు కొలాప్స్ చేసి కడదాం అనుకున్నాము. తర్వాత ఇవన్నీ ఫిక్స్ చేసుకోవడం వల్ల కరోనాలు ఇవన్నీ వచ్చినాయి. దాని తర్వాత మనం కట్టుకుందామని చూస్తుంటే ఆల్రెడీ అనుకున్న ఒక వైసీపీ నాయకుడు అప్పుడున్న హయాంలో అతను ఆల్రెడీ సగం కబ్జా చేశాడు. రెండు వేల ఇరవై మూడులో ఇది గవర్నమెంట్కి నేను ఇచ్చేసానని చెప్పి ఈ రోడ్డు అంతా మేము రాకపోకలకు ఇచ్చాము, అమ్మలేదు. రోడ్డును మేము అమ్మలేదు, రాకపోకలకు మాత్రమే ఇచ్చాము. వాళ్ళు అలా కాదని మున్సిపాలిటీకి ఇచ్చేస్తాము అని చెప్పి దౌర్జన్యం చేసి జేసీబీలతో ఈ సంగతి తేలుస్తాము, నువ్వు ఇది మొత్తం ఇది చేసేస్తాము నిన్ను అని బెదిరిస్తా, కమిషనర్లు అలానే బెదిరించారు, అంతా చేశారు. దాన్ని మేము కోర్టుకు వేయటం వల్ల ఆగిపోయింది. దాని తర్వాత ఇప్పుడు వాళ్ళు పైపులు వేసుకోకుండా వాళ్ళు మురికి నీళ్ళన్నీ ఇటు వస్తూ ఉంటే మేము అడ్డుగా పెట్టుకొని ఏదైనా చేసుకోవాలంటే సీఐ పంపిస్తారు, కమిషనర్లు పంపిస్తారు, అందరు వస్తారు. ఏంది ప్రాబ్లం అంటే వాళ్ళు పెట్టారు వచ్చామంటారు, అదేందో చెప్పరు మాకు. ఏమనంటే ఆ వైసీపీ నాయకుడు అతను చేసే ఇదితో వాళ్ళందరికీ మరి అతను ఏం చేస్తున్నాడో మాకు తెలియదు. అందరి పరిచయాలతో అతను మమ్మల్ని ఇది చేస్తూ ఉన్నాడు, కేవలం బీసీలు అని చెప్పి. అది కాకుండా అతను నీ సంగతి తేలుస్తాం, నిన్ను చంపుతాం అని చెప్పి కూడా బెదిరిస్తూ ఉన్నారు ఈ మధ్యకాలంలో. అది నిన్నైతే ఇక్కడ ఉంచము, ఈ నుంచి తరిమేస్తూ ఉంటా ఉన్నారు. అది కూడా ఏదో అందరు చూసి దీనికి మాకు న్యాయం చేయాలి. సర్వేయర్ కోసం పెట్టుకుంటే ఎక్కడికి పోయినా నా డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి ఎక్కడికి పోయినా కానీ ఎవరు పని చేయట్లేదు, పక్కనే చేస్తున్నారు. అతను ఫోన్ చేసినా వచ్చేస్తూ ఉన్నారు. సర్వేయర్ వచ్చి అతను మరి లాలుచి పడి చేసాడేమో మాకు కూడా తెలియకుండా మా ఫ్లాట్లకి అతను రాసిపోతాడు. మాకు తెలియకుండా ఆర్టీ యాక్ట్లు పెట్టేసి వాళ్ళే తీసుకొచ్చేస్తారు, వాళ్ళే హద్దులు చూపిస్తూ ఉన్నారు.
తొమ్మిది అడుగుల భవనం మాది కాదంట. ఆ అవతల మూడు గదులు కూడా కబ్జా చేసేసి యువతలు కూడా కబ్జా చేసేసి మొత్తం అతను స్వాధీనం చేసుకోవాలని చూస్తూ ఉన్నాడు. అతని పేరు కూడా వచ్చి ఎనిమిరెడ్డి వెంకటరెడ్డి. అతను అంకమ్మ గుడికి కూడా చేస్తూ ఉన్నాడు. అతని మీద కొన్ని ఆరోపణలు కూడా ఉన్నాయి, ఆ గుడిలో ఏదో చేశారని ఆరోపణలు మాత్రమే, అది మనకు తెలిసింది కాదు. అతను అన్ని దిక్కులు అలానే కబ్జాలు చేస్తూ ఉంటాడని మనం అందరూ చెప్తా ఉన్నారు. దయచేసి స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఇప్పటికైనా మన సబ్ రిజిస్టర్ గారు, మన మున్సిపల్ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు, డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ దీని గురించి మళ్ళీ చూసి అతను ఇచ్చిందే కాదు, అక్కడ న్యాయం ఏందనేది చూసి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.